ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. ప్రతి సాటర్డే నేను వెంకటేశ్వర స్వామి వారికి నాకు ఉన్నంతలో పూజ అనేది చేసుకుంటాను. స్వామివారంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. చాలా ఆపదల నుండి గట్టెక్కించారు. అలాంటి స్వామివారికి ఏం చేసినా కూడా తక్కువే అనిపిస్తుంది. అయితే శనివారం రోజు పూజ ఎలా చేసుకుంటాను, అలాగే మనకి nirjala ekadasi కూడా వస్తుందన్నమాట. nirjala ekadasi ఎప్పుడు వచ్చింది అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఎన్నో కుటుంబాలని నిలబెట్టినటువంటి శనివారం పూజ ప్రత్యేకంగా మనందరము కూడా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటాము. స్వామివారి పూజ చేసుకుని ఆ దీపపు కాంతుల్లో స్వామివారిని చూస్తూ ఉంటే అలాగే ఉండిపోతామండి. ఎంత కలగా ఉంటుందో. చాలామంది అనుకుంటూ ఉంటారు, మనం పూ మేము పూజ చేస్తున్నాము, భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తున్నాము, అయినా కూడా మాకు ఎలాంటి కష్టాలు తీరట్లేదు, స్వామివారు కన్నెత్తి కూడా చూడట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారనమాట. అలాంటి వారికి నేను ఒక్కటే చెప్పగలనండి, మనం భక్తితో ఏది చేసినా కూడా స్వామివారి వరకు చేరుతుంది. కాబట్టి మీరు ముడుపు కట్టుకోండి, లేదంటే సప్త శనివారాల పూజ అనేది చేయండి. ఏ నక్షత్రానికి ఏ పూజ ఫలిస్తుంది అనేది మనం చెప్పలేమన్నమాట. కాబట్టి మీరు అన్ని విధాలా ప్రయత్నించడం అనేది చాలా చాలా మంచిది. తీరని కష్టం ఉన్నప్పుడు, క్లిష్టమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ముడుపును అనేది కట్టుకోండి, చాలా మంచిదండి. ఎందుకంటే మనకి ఎన్నో కష్టాల నుండి గట్టెక్కించినటువంటి శనివా శనివారం పూజతో పాటు ముడుపు అనేది కట్టుకోవటం కూడా ఎంతో ప్రత్యేకమైనది. అలాగే సప్త శనివారాల వ్రతం కూడా చాలా మంది చేస్తుంటారు, అది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి అనమాట. అయితే ఇక మార్నింగే లేచి పనులన్నీ కూడా చేసుకుని ఇంటిని అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. బయట కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ముగ్గు మనం ఎప్పుడూ కూడా ఉదయం పూట వెయ్యాలి అని చెప్పి నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాను అనమాట. సో నేను ఫాలో అయిందే మీరు ఫాలో అవ్వాలని రూల్ ఏమీ లేదండి. ఎవరి రీతిలో ఎవరి నియమం ప్రకారం వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. నేనైతే ఉదయం మాత్రమే ముగ్గు అనేది వేసుకుంటూ ఉంటాను. సాయంత్రం మళ్ళీ ఒకసారి గుమ్మాలన్నీ కూడా తుడుచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చాక్ పీస్తో ముగ్గు అనేది పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ విధంగా ముగ్గు అనేది వేసుకుంటూ ఉంటాను. అయితే చాలామందికి ఇంకొక డౌట్ ఉంటుందన్నమాట, అంటే టిఫిన్ చేసిన తర్వాత పూజ అనేది చేస్తుంటారా, లేదంటే టిఫిన్ చే చేయకముందే పూజ అనేది చేస్తూ ఉంటారనే డౌట్ చాలామందికి ఉంటూ ఉంటుందండి. ఇక్కడ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎప్పుడైనా కూడా మన ఆరోగ్యం తర్వాతే ఏదైనా కూడా మనం భక్తి శ్రద్ధతో స్వామివారిని పూజించాలి అంటే తప్పకుండా మనకు ఓపిక అనేది ఉండాలి. ఓపిక ఉండాలి అంటే మన ఆరోగ్యం సహకరించాలన్నమాట. కాబట్టి మనకి నీరసం రాకుండా ఉండాలి అంటే పాలు కానీ, పళ్ళు కానీ, లేదంటే రాగి జావ ఉంటుంది కదా, రాగి జావని కానీ తీసుకుంటే లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి పదార్థాలను తీసుకుని స్వామివారి పూజ అయిన తర్వాత మీరు అల్పాహారం అనేది తీసుకోవచ్చు. ఒకేసారి ఆరు ఏడు ఇడ్లీలు తిన్న తర్వాత పూజ అనేది చేయటం సరికాదండి. ఇలా లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి నీరసం రాకుండా మనం ఎలాంటి ద్రవ పదార్థాలైనా తీసుకుని పూజ అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాను నా వరకు అయితే. మార్నింగే ఇక పిల్లల వరకు చూసుకున్నట్లయితే పాలు అనేవి ఇచ్చేసిన తర్వాత పిల్లలకి మొత్తం టిఫిన్ ఇవన్నీ కూడా పెట్టేసిన తర్వాత నేను పూజ అనేది ఏర్పాట్లు అనేవి చేసుకుంటాను, పూజ అనేది చేసుకుంటాను. ఇవాళ అయితే కొంచెం లేట్ అయిందనమాట. అయితే ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలండి. ఈ శనివారం రోజు మనం రాగి చెంబుతో నీళ్ళు అనేవి పెడుతూ ఉంటాం కదండి. శనివారం రోజు పెట్టుకోవచ్చా లేదంటే గురువారం పెట్టుకోవాలనే డౌట్ చాలా మందికి ఉంది. అయితే నేనైతే గురువారం పెట్టుకుంటాను, అలాగే శనివారం రోజు పెట్టుకుంటాను అనమాట. రాగి చెంబు ఎలా పెట్టుకోవాలి, రాగి చెంబు పెట్టుకోవటం వల్ల ప్రయోజనాలు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. అండ్ అలాగే ఈ రోజు ప్రత్యేకంగా పిండి దీపారాధన కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట. పిండి దీపారాధన అనేది ప్రతి శనివారం చేయకపోయినా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో, అంటే ఏకాదశి వస్తుంది కదా, ఏకాదశి రోజున లేదంటే మీరు అనుకున్న రోజున పిండి దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిదండి. లేదంటే శనివారం, ప్రతి శనివారం కూడా పిండి దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. అలాగే ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి మల్లెపూలు వస్తాయి కదా, మల్లెపూలతో స్వామివారిని ఆరాధించినా కూడా చాలా మంచిదండి. అలాగే శుక్రవారం మల్లెపూలతో స్వామివారిని అమ్మవారిని ఆరాధించినా కూడా చాలా మంచిదన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామి వారి పూజ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీలో ఎవరికైనా తెలుసా అండి, రావులపాలెం పక్కనే ఉన్న వాడపల్లి దేవాలయం ఎవరికైనా తెలుసా? వాడపల్లి చాలా చాలా బాగుంటుందట. సో నేనైతే ప్రత్యేకంగా వెళ్ళలేదు, కానీ ఎంతో విశిష్టమైనటువంటి దేవాలయం, చాలా పురాతనమైనటువంటి దేవాలయం, చాలా కథలు అనేవి ఉన్నాయన్నమాట వాడపల్లి దేవాలయానికి. అయితే నేను ప్రత్యేకంగా ఎప్పుడు వెళ్ళలేదు, కానీ వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే మన వీడియో చూస్తున్నారనుకుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఎలా ఉంటుంది టెంపుల్ అనేది ఒక్కసారి చెప్పండి. సో ఈసారి మాత్రం తప్పకుండా వాడపల్లి దేవాలయానికి అయితే వెళ్ళి అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. చాలా చాలా మహిమగలటువంటి దేవాలయం. చెప్పుకుంటూ వెళ్తే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాలు ఎన్నో ఉంటాయండి, అద్భుతమైనటువంటి దేవాలయాలు ఉంటాయి. మా ఊరికి దగ్గరగా అంటే ఒక మూడు గంటల జర్నీ చేస్తే చిన్న తిరుపతి అని చెప్పి వస్తుందన్నమాట. చిన్న తిరుపతికి వెళ్ళాము అంటే అక్కడ స్వామివారిని దర్శించుకోవటంతో పాటు తలనీలాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. అంటే చిన్నపిల్లలకి పుట్టెంటుకలు తీసుకుంటూ ఉంటారు కదా, సో పుట్టి వెంట్రుకలు కూడా అక్కడ తీయించుకుంటూ ఉంటామన్నమాట. సో మా హనీకి నిధికి చిన్న తిరుపతిలోనే పుట్టి వెంట్రుకలు అనేవి తీయించాము. అది కూడా చాలా బాగుంటుంది ఆ దేవాలయం కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే మనసుకి హాయిని కలిగించే ప్రదేశాలు అనమాట. చాలా చాలా మంచిగా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయండి అక్కడ. ఇలా పూజ అనేది చేసుకుంటూ ఏర్పాట్లు చేసుకుంటూ మనసులో స్వామివారిని స్మరించుకుంటూ పూజ ఏర్పాట్లు చేసుకుంటే స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ నేను తక్కువ పూలు ఉన్నా కూడా మాలని ఎలా కట్టుకోవాలనేది మీతో షేర్ చేస్తున్నాను. సో మనకి చామంతులు గులాబీలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, ఎక్కువ సీజన్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ రేట్లు కూడా చెప్తూ ఉంటారు. అలాంటి టైంలో తక్కువ పూలు ఉన్నా కూడా ఈ విధంగా మనం గుచ్చుకున్నాం అనుకోండి, మాల అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా అందంగా మాలని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మల్లెలు కూడా వస్తాయి కాబట్టి, మల్లెపూలు కూడా వస్తాయి కాబట్టి మల్లెపూలతో కూడా స్వామివారిని పూజ అనేది చేసుకోవచ్చు. అయితే శనివారం పూజలో తప్పకుండా మనకి తులసి మాల ఉంటే చాలా మంచిదండి. తులసి మాల అనేది నాకు ఇక్కడ దొరకలేదు కాబట్టి నేను ఈ శనివారం పూజ రోజున వే వేసుకోలేదన్నమాట. తులసిమాల ప్రత్యేకంగా మనకి అమ్ముతారు, అది కూడా తెచ్చుకోవచ్చు. లేదంటే తులసిమాల మీరు ఇంట్లోనే కట్టుకోవచ్చు అనమాట. అయితే శుక్రవారం మాత్రం తులసి ఆకులు కానీ తులసి కొమ్మలు కానీ అసలు తుంచకూడదనమాట. బుధవారం కానీ గురువారం కానీ ఈ ఏర్పాట్లు అనేవి చేసుకుని తులసిమాల అనేది కట్టుకోవచ్చు. అయితే ఇక్కడ నేను మాలని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. అలాగే పూజా సామాగ్రి కూడా ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఒక చోటే పెట్టుకుంటే ఏంటంటే మనం పూజ అనేది చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఈ విధంగా ఏర్పాట్లు అనేవి చేసుకున్నాను. అలాగే అగరబత్తులు, ధూప్ స్టిక్స్, ఒత్తులు ఇవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇక ఉపవాసానికి వచ్చినట్లయితే మనం వరుసగా రెండు రోజులు అంటే శుక్రవారం శనివారం వస్తుంది కాబట్టి వరుసగా రెండు రోజులు ఉపవాసం అనేది చేసుకోకూడదండి. శుక్రవారం అయితే నేను ఉపవాసం ఏమీ ఉండనమాట. శనివారం మాత్రం ఉపవాసం ఖచ్చితంగా ఉంటాను. శుక్రవారం మాత్రం ఉపవాసం అనేది ఉంటుంది. ఎందుకంటే రెండు రోజులు వరుసగా ఉపవాసాలు అనేవి చేయకూడదు, అందుకని చెప్పి శనివారం ఉపవాసం అనేది ఉంటానన్నమాట. అయితే ఇక్కడ పిండి ప్రమిదలు కూడా తయారు చేసుకుంటున్నాను. పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలనేది నేను ఇంతకు ముందు వీడియోలో చాలా వీడియోస్లో చెప్పి ఉన్నాను. లింక్ అనేది కుదిరితే ఇస్తానండి, ఒకసారి చూడండి. మీకు ఇంకా డీటెయిల్డ్గా కావాలి అంటే నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను, అది మీకు కామెంట్స్ రూపంలో చెప్పండి, నేను డెఫినెట్గా మరొక వీడియోలో చెప్తానన్నమాట. అయితే పిండి ప్రమిదలు అనేవి వెలిగించుకోవటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అయితే పిండి ప్రమిద వెలిగించిన తర్వాత మనం ఆ పిండి ప్రమిద ఏం చేయాలి అని చాలా మందికి డౌట్ ఉంటూ ఉంటుంది. మీకు కనుక సంతానం కావాలి అని ఒకవేళ అనుకుంటే కనుక, అంటే సంతానం సమస్యలతో బాధపడుతున్నారు అనుకుంటే, సంతానం కావాలి అనుకుంటే కనుక ఈ పిండి ప్రమిద వెలిగించిన తర్వాత ఆ పిండి ప్రమిదని ఏం చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే పిండి ప్రమిదని కొంచెం నోట్లో వేసుకుని ప్రసాదంగా స్వీకరించండి, చాలా చాలా మంచిదన్నమాట. అలాగే పిండి ప్రమిదలు దీపారాధన అంతా కూడా పూర్తయిన తర్వాత మీరు నీటిలో పారే నీటిలో కలుపుకోవచ్చు, లేదు అంటే పచ్చని చెట్టుకు వేయవచ్చు అనమాట. ఇలా మీరు పిండి ప్రమిదని వెలిగించాల్సి ఉంటుందన్నమాట. ఇలా ఏర్పాట్లన్నీ చేసుకున్న తర్వాత స్వామివారికి పూజ అనేది చూ చేస్తున్నాను. ముందుగా దీ ధూపాన్ని ఇచ్చిన తర్వాత చక్కగా దీపారాధన అనేది చేసుకున్నాను. స్వామివారు దీపపు కాంతుల్లో ఎంత కలగా ఉన్నారంటే అంత కలగా ఉన్నారండి. రెండు కళ్ళు కూడా సరిపోలేదు, అంత బాగుందన్నమాట పూజ అనేది. అయితే మనకి దగ్గరలోనే nirjala ekadasi కూడా ఉందన్నమాట. nirjala ekadasi మనకి జూన్ ఆరు మనకి తెల్లవారితే రెండు గంటల పదిహేడు నిమిషాలకి ప్రారంభమవుతుందండి. అలాగే జూన్ ఏడు నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలతో ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలతో ముగుస్తుందన్నమాట. అంటే మనకి జూన్ ఆరో తారీఖున nirjala ekadasi వచ్చింది, అంటే శుక్రవారం. ఈ శుక్రవారం మనకి nirjala ekadasi వచ్చింది. అయితే nirjala ekadasi పూజా విధానం మొత్తం కూడా నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మనకి ఏకాదశులు అన్ని ఏకాదశులు చేసే వాళ్ళు ఉంటారు, లేదంటే ఒక్కొక్క ఏకాదశి తొలి ఏకాదశి కానీ ఇలా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసుకునే ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు ఉంటారనమాట.
ఏ
అయితే ఏకాదశి వ్రతం ఎలా ఆచరించాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే మనం ప్రతి శనివారం పూజ చేసుకోలేకపోయినా, చేసుకున్నా చేసుకోకపోయినా ఏకాదశి తిథుల్లో మాత్రం స్వామివారిని అమ్మవారిని ఆరాధించండి, చాలా మంచిది. అయితే స్వామివారి పూజలో తప్పకుండా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ లేదంటే ప్రతిమను కానీ ఉంచుకుని పూజ అనేది చేసుకు అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అలాగే ఏడు పిండి ప్రమిదల్ని వెలిగించుకున్నాను. ఒకటి వచ్చి ఇంకా వినాయకుడికి ఒక ప్రమిదని వెలిగించాను అనమాట. ముందుగా వినాయకుడికి పూజ చేసిన తర్వాత స్వామివారి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకున్నానండి. ఈ వీడియోలో చాలా వరకు డౌట్స్ అనేవి క్లియర్ చేశానని అనుకుంటున్నాను. అయితే నిర్జల ఏకాదశి పూజ ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇక విగ్రహాల విషయానికి వచ్చినట్లయితే నేను బొటన వేలికి మించకుండా ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకుంటానండి. ఏ విగ్రహం తీసుకున్నా నా పూజ గదిలో అలాగే ఉంటుందన్నమాట. నాకు ఒక పెద్ద విగ్రహం, వెంకటేశ్వర స్వామి యొక్క పెద్ద విగ్రహం తీసుకోవాలని ఎప్పటి నుంచో కోరికగా ఉంది. అదేంటంటే హాల్లో పెట్టుకోవాలి అని చాలా చాలా ఇష్టంగా ఉందన్నమాట. సో చూడాలి, అది ఎప్పటికీ మా ఇంటికి వస్తుంది అనేది చూడాలన్నమాట. అయితే ఇక్కడ శంకుచక్ర దీపాలని కూడా వెలిగించుకున్నాను. అలాగే ప్రసాదంగా మనం పానకం లేదంటే వడపప్పు ఇవి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. పాలని కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదంటే పాయసం కానీ ఇలా పులిహోర కానీ ప్రత్యేకంగా చేసి స్వామివారికి పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లడ్డూలు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనకి తోచినంతలో స్వామివారికి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో చాలా వరకు డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యాయని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో స్వామివారి యొక్క మహిమ ఎలా ఉంటుంది, స్వామివారి కష్టాలు తీరిస్తే ఎలా తీరుస్తారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నిర్జల ఏకాదశి పూజ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరూ కూడా ఆరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching అండి. ఓం నమో వెంకటేశాయ.